హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
విశాఖ జగదంబ థియేటర్లో ఈరోజు అక్కినేని అభిమానులందరూ కూడా శివ సినిమా రీ రిలీజ్ అయిన సందర్భంగా భారీ ఎత్తున హంగామా చేశారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆనందంతో గతంలో వచ్చిన రికార్డు ఇప్పటికీ కూడా జగదంబ థియేటర్లో అదేవిధంగా హౌస్ఫుల్ రికార్డు మా హీరో తప్పించి ఇంకెవరిది లేదు అని వాళ్ళు ఆనందంతో ఈరోజు కేక్ కటింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇప్పటి వరకు రీ రిలీజ్ అయిన ఏ పెద్ద హీరో కలెక్షన్ రికార్డులు మా శివ సినిమా కలెక్ట్ చేసిందంటూ వాళ్ళ ఆనందానికి హద్దులే లేవు. అదేవిధంగా ఈరోజు జగదంబ థియేటర్ యజమానికి, డిస్ట్రిబ్యూటర్కి కూడా మెమోంటో అందజేశారు. అనంతరం మీడియాతో మరెన్నో విషయాలు వాళ్ళ మాటల్లోనే.
రాము, ఈ చిత్రం రిలీజ్ టైంకి నా వయసు 24 సంవత్సరాలండి. ఆనాడే ఈ చిత్రం కోసం నేనే కాదు, నాతోటి అభిమానులంతా బిఆర్ దాసు, రమణారెడ్డి, ఎన్వి రాజు, రాము యాదవ్ వీళ్ళంతా నాకు ఎన్నెన్నో ఉంటే ఈ సినిమాకి ఎంతో సహకరించి ఈ సినిమా ఆ రోజుల్లో 120 రోజులు హౌస్ఫుల్స్ అయ్యి ఈ జగదాంబాలో 120 రోజులు హౌస్ఫుల్, 150 రన్నింగ్తో నాడు నేడు ఈనాడు వరకు ఇదే రికార్డు అండి. రెండు తెలుగు రాష్ట్రాల 70 MM థియేటర్లో ఇదే రికార్డు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ రికార్డు ఉండడం మేము ఎంతో ఆనందపడుతున్నామండి. ఈ సినిమా రిలీజ్కి మా హీరో గారు ఎంత హైప్ తెచ్చారో ఫ్యాన్స్ కూడా అంత దీని మీద ఉన్నారండి, అంత ఊపు మీద. ఈ సినిమాకి ఆ రోజు మాకు కోఆపరేషన్ చేసిన ఎన్వి రెడ్డి గారు, జగదీష్ బాబు గారికి ఇవాళ మా ఫ్యాన్స్ తరపున ఈ రికార్డు సృష్టించినందుకు మీ మెమోంటో ఇస్తున్నామండి.
ఎవరెవరికి ఇస్తున్నారండి మెమోంటోస్?
NRK Reddy, distributor Kranti Pictures, Jagadish Babu, Jagadamba theatre operator.
ఇప్పుడు ఈ సినిమా సెకండ్ రిలీజ్ అయింది కదా, సెకండ్ టైము, అది మీ ఒపీనియన్ ఏంటి యాక్చువల్గా?
ఒకసారి చెప్పండి.
చెప్పండి, మీ పేరు చెప్పి.
సినిమా రెండోసారి రీ రిలీజ్ అయిన సందర్భంగా మా కింగ్ నాగార్జున గారికి హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ సినిమా మొదటి రోజు 2,50,00,000 రూపాయల గ్రాస్ కలెక్ట్ చేసింది. 2 రోజులకి కలిపి సినిమా మొత్తం 3,95,00,000 కలెక్ట్ చేసి సీనియర్ హీరోలు ఎవరైతే ఉన్నారో అగ్రకథానాయకులు సీనియర్లు వాళ్ళ రీ రిలీజ్ సినిమాల్లో కనుక శివ సినిమా మొదటి స్థానంలో ఉండి మా అభిమానులందరికీ చాలా గర్వంగా ఉంది. ఈ మూలంగా మా కింగ్ నాగార్జున గారికి, అన్నపూర్ణ స్టూడియోస్ యాజమాన్యానికి ఇవే మా శుభాకాంక్షలు.
గట్టిగా చెప్పండి.
నా పేరు పివి రమణారెడ్డి అండి. విశాఖ అక్కినేని ఫ్యామిలీ ఫ్యాన్స్ ఒక మెంబర్ నేను. మేము గత 40 సంవత్సరాలుగా నాగార్జున అభిమానులుగా ఆయన చేసిన మాకు కోఆపరేషన్ కానీ ఏది కానీ ఏదైనా సరే హీరో పరంగా మాకు అక్కినేని నాగేశ్వర గారి తర్వాత ఆ లెగసీ కంటిన్యూ చేస్తూ ఈ రోజుకి అభిమానులకు అండదండగా ఉంటూ ఎంతో మాకు ఆనందాన్ని వ్యక్తపరుస్తున్న నాగార్జునకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నాకు తెలిసి విశాఖపట్నం చరిత్రలో, విశాఖపట్నం రానున్న చరిత్రలో కాదు రాబోయే చరిత్రలో కూడా 78 రోజులు అడ్వాన్స్ ఫుల్ అయిన ఏకైక సినిమా శివ. అప్పట్లో 89 అక్టోబర్ రిలీజ్ అయింది. అప్పటి నుంచి 78 రోజులు అడ్వాన్స్ ఫుల్ అయిన ఏకైక సినిమా అక్కినేని నాగార్జున నటించిన శివ సినిమా. ఈ రోజు వరకు ఆ రికార్డు ఎవరికి సాధ్యం కాదు, సాధ్యపడలేరు. ఇది శాశ్వతమైన రికార్డు.
ఇక్కడ చేసిన నాగార్జున అభిమానులందరికీ, అలాగే ఫస్ట్ టైం మా కాంతి పిక్చర్స్ ద్వారా రిలీజ్ అయిన సినిమాని ఇప్పుడు సుబ్బయ్య గారి చేతుల మీదుగా అన్నపూర్ణ ఫిలిమ్స్ వారు రిలీజ్ చేసి ఘన విజయం సాధించినందుకు, ఫస్ట్ టైం జగదాంబాల్లో ఈ చిత్రాన్ని 120 రోజులు హౌస్ఫుల్ కలెక్షను, 155 రోజులు రన్నింగు జరిపి ఎంతో అద్భుతమైన చిత్రంగా, రికార్డు చిత్రంగా ఇప్పటికీ జగదాంబాలో 155 రోజులు రన్ వచ్చిన సినిమా శివే కాబట్టి ఈ సందర్భంగా ఈ ఫంక్షన్ చేసుకోవడం మీ అందరూ నాకు చాలా సంతోషంగా ఉంది. రెండోసారి కూడా జగదీష్ గారు ఈ సినిమాని ప్రదర్శించి ఇంత విజయం సాధించినందుకు very very thanks to all అభిమానులు.
ఫస్ట్ టైం శివ వేసినప్పుడు ఒక అద్భుతమైన రికార్డ్ క్రియేట్ చేసింది. అప్పుడు క్రాంతి ఫిల్మ్స్ రెడ్డి గారు మేము కలిసి రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు అన్నపూర్ణ స్టూడియోస్ ద్వారా జరిగింది. రెండుసార్లు కూడా మేమే ఇవ్వటం మా మహా అదృష్టంగా భావిస్తున్నాం మేము. అప్పుడు రాము, ఇప్పుడు రామే,
ఎప్పుడు రామే, ఎప్పుడు రామే.
ఎప్పుడు రామే. సో చాలా వెరీ శుభదినం. Thank you.
మీరు మొక్క చెప్పండి.
ఇది జగదంబ థియేటర్లో యాక్చువల్గా 155 రోజులు ఫస్ట్ అండ్ లాస్ట్ పిక్చర్. ఈ పిక్చర్ని రికార్డ్ బీట్ చేసిన సినిమా ఇంకా రాలేదు మాకు. Thanks to Ram Gopal Varma. ఇదంతా క్రియేట్ చేసిన రామ్ గోపాల్ వర్మ గారికి చాలా మీ అందరూ రుణపడి ఉన్నాం. చాలా thanks to Ram Gopal Varma.